తిరుపతిలోని తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఆలయాన్ని ప్రముఖ యాంకర్ శ్రీముఖి, జబర్దస్త్ కమెడియన్ అవినాష్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ చైర్మన్ మహేష్ యాదవ్, ఆలయ ఈవో ఘనంగా స్వాగతం పలికారు. దర్శన అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వచనం అందించారు. అనంతరం శ్రీముఖి, అవినాష్ మాట్లాడారు. ఈ సందర్భంగా శ్రీముఖి మాట్లాడుతూ, ఎన్నోసార్లు తిరుమల ఏడుకొండల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాను, కానీ తాతయ్యగుంట గంగమ్మ తల్లిని తొలిసారి దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది అని అన్నారు. ఇక జబర్దస్త్ కమెడియన్ అవినాష్ మాట్లాడుతూ, అభిమానుల కోరిక మేరకు టీవీ షోల నుంచి సినిమాల వైపు అడుగులు వేస్తున్నాను అంటూ తన సినీ ప్రయాణంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి.
ఈవో సార్, ఈవో నిలబడతారు, ఈవో నిలబడతారు.
అందరికీ గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
మేడం, నెక్స్ట్ ప్రాజెక్టులు ఏమున్నాయి మేడం మీ సినిమా?
మా ఇంటి బంగారం అని సమంత గారి సినిమాలో ఒకటి చేస్తున్నాను. సో అది మేలో రిలీజ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ ఆ వాళ్ళతో పాటు వస్తాను ఇక్కడికి.
మేడం, అంటే తెలుగు ఇండస్ట్రీ ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అయితే ఇటీవల ఓ నటి ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది దివ్య అని.
గుడిలో ఇవన్నీ ఎందుకండి?
అంటే జనరల్గా అంటే యాజ్ యాక్టర్గా మీ ఒపీనియన్ ఏంటి?
చాలు చాలు చాలు. గుడిలో ఇవన్నీ ఎందుకు, తర్వాత మాట్లాడుకుందాం. ప్రశాంతంగా మంచి దర్శనం జరిగింది ఈరోజు మార్నింగే. సో 5:30కి అక్కడికి వెళ్ళాము. వెంకటేశ్వర స్వామి దర్శనం జరిగింది. అభయ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాము, మళ్ళీ ఇక్కడికి వచ్చాము. సో అద్భుతమైన దర్శనం జరిగింది. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. తిరుపతి వాళ్ళందరూ చాలా చాలా ప్రేమతో నిండిన వాళ్ళు. మీరు అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Okay, thank you.
మైక్లో నా ముక్కులో పెడతాను. Thank you. First of all Gangamma తల్లి గుడికి రావడం ఇదే నాకు మొట్టమొదటిసారి. చాలా ఆనందంగా ఉంది. ఏదో మహిమగల తల్లి దేవత, ఆ తల్లి ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పేసి మా తిరుపతి గ్రామస్తులు అందరిపై ఉండాలి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ముఖ్యంగా మా మీడియా ప్రతినిధులు అందరికీ కూడా thank you so much. మీరు అన్న వాళ్ళు లేకపోతే మా కళాకారులు మీరే మమ్మల్ని ఎలివేట్ చేసేది. Thank you so much ప్రతి ఒక్కరికి పేరు పేరున. అండ్ తిరుపతికి ఎప్పుడు వచ్చినా చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకుంటారు. అండ్ ముఖ్యంగా టీటీడీ వాళ్ళు కానీ, ఇక్కడ ఈ చైర్మన్ గారు కానీ, ఈ తిరుపతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి, సిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి thank you so much. And మా ప్రోగ్రామ్స్ చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ముఖ్యంగా మీడియా మిత్రులకి thank you, thanks a lot. Thank. ఎప్పటికైనా జబర్దస్త్ అనేది జబర్దస్తే, ఆ జబర్దస్త్గానే ఉంటుంది. ఈరోజు జబర్దస్త్ అనే దాంట్లో మంచి పేరుతో బయట.